అదే చెప్పాను, ఎవరు ఏమనుకున్నా వాస్తవాలు ఏంటనేది నాకు తెలుసు, ప్రజలకు తెలుసు. ఇక్కడ రెండు రకాల దాడులు. ఒకటి పార్టీ మీద జరిగే దాడి, రెండు నా మీద జరిగే దాడి. పార్టీ మీద ఎలాంటిది ఉంటుందంటే, సపోజు గతంలో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న, ఆ అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాల మీద, అరాచకాల మీద పోరాటం చేస్తే తెలుగుదేశం పార్టీ నా వెనకున్నారు అన్నారు. ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాల మీద పోరాటం చేస్తున్నప్పుడు నా వెనక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది అంటున్నారు. ఈ రెండు వాదనలు కాకుండా, ఈ రెండు ఆరోపణలు కాకుండా మూడో ఆరోపణ ఒకటి ఉంది.
ఓకే.
ఇదేంటంటే నా వెనక బీజేపీ పార్టీ ఉంది.
ఓకే.
సో ఈ విధంగా పార్టీని అనేక రకాలుగా నిందలు మోపే ప్రయత్నం చేస్తారు. ఎన్ని రకాలుగా ఆరోపణ చేస్తున్నారు. నిజంగా నేను ఒకటే చెప్తున్నాను, ఈరోజు ఎవరైనా సరే నా మీద ఈ ఆరోపణలు చేసేవాళ్ళు నిజంగా వాళ్ళ పుట్టుక సక్రమమైన పుట్టుకే అయితే ఏ ఒక్కటైనా నిరూపించండి. నేను రాజకీయాలు వదిలేయడమే కాదు, ఏం చెప్పినా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఏం చెప్పినా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. మరి నిరూపించినప్పుడు ఏమనుకోవాలి? ఎందుకు ఆరోపణలు చేస్తున్నారు?